నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం social media activist Chebrolu Kiran arrest ప్రకంపనలు సృష్టిస్తోంది. సో ఈ నేపథ్యంలో మల్టిపుల్ యాంగిల్స్లో ఆయన మీద అరెస్ట్ మీద కొంత ప్రజలందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అరెస్ట్ని ఏ విధంగా చూడాలి, ఆయన వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి, మరోవైపు ఖచ్చితంగా ఆయన వ్యాఖ్యల్ని ముమ్మాటికి తప్పే అంటూ కూడా చాలామంది ఖండిస్తున్నటువంటి నేపథ్యంలో అరెస్ట్ తర్వాత పరిణామాలు, ఎందుకంటే అరెస్ట్ తర్వాత ఆయన మీద ఏకంగా గోరంట్ల మాధవ్ మాజీ ఎంపీ ఆయన మీద దాడికి కూడా కొంత యత్నించినటువంటి నేపథ్యం, ఈ నేపథ్యంలో ఆయన కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపినటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. మొత్తం మీద ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంది హర్షిస్తున్నటువంటి నేపథ్యం, అరెస్ట్ ఖచ్చితంగా కరెక్ట్ అంటూ కూడా ఇవాళ శబాష్ అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం, అంటే సొంత ఇంటి నుంచే మార్పు మొదలవ్వాలి అనుకున్నటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా అందరూ స్వాగతిస్తారు. ఈ నేపథ్యంలో అసలు ఈ అరెస్ట్ వ్యవహారాల్ని, మరోవైపు ఆ వ్యాఖ్యల్ని, దానికి సంబంధించినటువంటి నేపథ్యం ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఏ విధంగా చూడాలి, ఇవంతా కూడా డిస్కస్ చేద్దాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, కామన్ మ్యాన్గా ఉన్నటువంటి కిరణ్, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన చేస్తున్నటువంటి వీడియోలు, ఈ వ్యవహారాన్ని ఎట్లా చూడాలి, అరెస్ట్ని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అరెస్ట్ చేయటం ముమ్మాటికి కరెక్టే. If it is Missus Y S Bharathi Reddy or Nara Bhuvaneswari గారు, ఎవరైనా ఎవరి మహిళనన్నా లేకపోతే ఆఖరికి చూస్తున్న ఆడియన్స్ వాళ్ళ ఇంట్లో మహిళల్ని వైసీపీ కార్యకర్తలన్నా టీడీపీ కార్యకర్తలన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు చెప్పు తీసుకుని తిరగబడాలి. Situation against women is very unnecessary in state. ఒక రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ముందు హామీలు ఎన్ని అమలుపరిచారు, దాని తర్వాత స్టేట్ డెవలప్మెంట్ ఎంత ఉందని చూసుకుంటే రాజేష్ గారు, ఈ పర్స్పెక్టివ్లో ఓట్ బ్యాంక్ రావడం కంటే కూడా ఎక్కువగా డ్యామేజ్ జరిగింది వైసీపీ పార్టీకి. నారా భువనేశ్వరి గారిని, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని, లేకపోతే నారా బ్రాహ్మణిని హింసించి ఆవేదించేదగ్గ వ్యాఖ్యలు చేసి పోస్టులు పెట్టి ట్విట్టర్లోను సోషల్ మీడియా హ్యాండిల్స్లోను రన్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏడుస్తున్న దృశ్యం కనిపించి టీవీలో ఆ రోజు he broke down after assembly. ఇది కౌరవ సభ అనుకు ఇలా ఉంది, నేను వచ్చేస్తాను, మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా వస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేసిన రోజు ఆయన బయటకు వచ్చి ప్రెస్ ముందు బోరమన్నారు. ఆ దృశ్యం చూసినప్పుడు పద్దెనిమిదేళ్ళు పదహారేళ్ళు ఉన్న ప్రతి ఒక్క వయసులో స్త్రీ పురుషుల దగ్గర నుంచి కాటికి కాళ్ళు జాపుకున్న ముసలాళ్ళు దాకా టీవీలో చూసి కళ్ళమని నీళ్లు పెట్టుకున్నారు. నారా భువనేశ్వరి గారు మా ఇంట్లో వ్యక్తి కానే కాదు, మా కుటుంబ సభ్యురాలు కాదు, కానీ ఆవిడ్ని మా ఇంట్లో ఆవిడ కింద ఆలోచించి ఎంత సీజనల్ పొలిటీషియన్ అయిన చంద్రబాబు నాయుడు గారు మిస్సెస్కే ఇలాంటి పరిస్థితి వస్తే ఎలా అని చెప్పి ఆయన బాధని వీళ్ళ బాధ కింద ఓన్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు టీడీపీకి ఘన విజయం కట్టబెట్టారు. ఇలాంటి పాలన ఆపాలి, ఇలాంటి దుశ్చర్యలు ఆపాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఓట్లకి వెళ్ళి నిబద్ధతగా ఓట్లు వేసి వచ్చారండి. ఇది కాదా అండి రీజను?
కసి మీద ఓట్లేసారు.
చాలా కసి మీద. లేకపోతే వన్ సిక్స్టీ ప్లస్ ఎలా వస్తాయండి?
అది ఎంత అక్రోచంగా అనిపించిందంటే ఆ రోజు ఇన్స్టెన్స్ ఫర్ ఇన్స్టెన్స్ చంద్రబాబు నాయుడు గారి మిస్సెస్కే ఆ రోజు సేఫ్టీ లేదు అంటే కామన్ ఉమెన్కి ఏం సేఫ్టీ ఉంటుంది స్టేట్లో? బహిరంగంగా వాళ్ళ గురించి ఇంత మాట్లాడినప్పుడు వైసీపీ వాళ్ళు, లేకపోతే ఇంకొక విషయం అండి, టీవీ ఛానల్స్ ఎవరు చూడట్లే ఈ రోజుల్లో. If you look into the percentage చాలా తక్కువ. సోషల్ మీడియా ట్రోల్స్ వీటినే ఫాలో అవుతూ వాటి కింద కమెంట్ పెడితే మా మీద శిక్ష ఏం పడుతుందని చెప్పి పిచ్చి పిచ్చి కమెంట్స్ అన్ని పెట్టి, they even call a woman as a brothel, they even call a woman by name of a bitch, ఇలా రాసి కమెంట్స్ పెట్టి ఇంట్లో వాళ్ళ అమ్మల్ని అందరినీ ట్యాగ్ చేసి వాయిస్ are ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు మీ పట్ల జరిగింది అన్యాయం అని ఒక స్త్రీ కమెంట్ పెట్టింది అనుకోండి, దాని కింద వైసీపీ క్యాడర్ వచ్చేసి కార్యకర్తలు అని పేర్లతో వచ్చి వాళ్ళని బూతులు బూతులు తిడుతుంటే ప్రతి ఒక్కళ్ళు ఓర్చుకుని వీళ్ళందరినీ అణగదొక్కుతారని చెప్పి ఓట్లేశారండి. కూటమి ప్రభుత్వానికి రావటానికి ప్రధాన కారణం ఇది. ఈ రకంగా చూసుకుంటే ఈ రోజు కిరణ్ మాట్లాడాడు. ఖచ్చితంగా ఇతని లాంగ్వేజ్ చూస్తే ఎవరికన్నా కూడా నోరు ముయ్యనని అనిపించింది. There is nothing wrong what state government has taken, but Andhra ప్రజల్లోనూ ప్రజల దగ్గర మమేకమై తిరిగిన కార్యకర్తల్లోనూ ఒక రకమైన స్లోగన్ వినిపిస్తుంది. ఏంటంటే, ఏమైంది పది నెలలు దాటింది, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారు, కానీ చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డానికి కారణమైన వ్యక్తులు ఈ రోజు దాకా నార్మల్గా బయట తిరుగుతున్నారు, ఆ పర్టికులర్ కేసులో వెళ్ళట్లేదు. ఎందుకని? గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? పవన్ కళ్యాణ్ వాళ్ళ మిస్సెస్ని వాళ్ళ డాటర్ని అన్నప్పుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. కానీ విడదల రజని పగా ప్రతీకారాలతో రగిలిపోయి బయటకు వచ్చి మా రాజ్యం వచ్చినప్పుడు మేము ఇలాగే తిప్పుతాం అని అంటుంటే ఇలాంటి non legal languages or proper straight లైన్లో లేని వర్డ్స్ అని వాడుతున్న వాళ్ళందరినీ కామ్గా ఎందుకు ఉండిస్తున్నారు? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ కిరణ్ని ఎవరు సమర్థించరు, అండ్ నేనైతే సమర్థించట్లేదు. కానీ కిరణ్ మాట్లాడిన మాటలకు ఒక రూట్ కాజ్ ఉంది. ఏంటి? ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోలీసుల్ని గుడ్డలోడు తీస్తాను అని చెప్పి బెదిరించి కక్కిస్తాను అన్న మాటల నుంచి మొదలైన నేపథ్యం అది. మరి ఆ మాటలన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన యాక్షన్ ఎందుకు లేదు? ఇది that bigger? Is just an M L A, is nothing more than an M L A. Jaganmohan Reddy గారి మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు state government? Nobody is denying the fact Kiran ని చేసింది తప్పు, కిరణ్ అరెస్ట్ చేయకుండా ఉండాల్సింది కాదు. మన వాళ్ళైనా అవతల వాళ్ళైనా ఒక మహిళ పట్ల దూషిస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటారు. Why is the not action taken against Jaganmohan Reddy? మానాభిమానాలు ఉట్టి పొలిటీషియన్స్కే కాదు, నార్మల్ ఓటర్స్కి ఉంటాయి, కార్యకర్తలకి కూడా ఉంటాయి. అది అందరూ అర్థం చేసుకోవాలి. ఉన్నప్పుడు మా మనోభావాల కంటే మీ అభిమానం ఎక్కువ, మా మనోభా మా ఆత్మాభిమానం కంటే చంద్రబాబు నాయుడు గారి ఆత్మాభిమానం ఎక్కువ. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి అని చెప్పి ఎవరెన్ని మాటలు పడినా ప్రతి ఒక్క మంచిని రీపోస్ట్ చేసుకుంటా వెళ్ళిన కార్యకర్త పరిస్థితి ఏంటి? వాళ్ళ కింద దూషించిన బాధలేంటి? ఓరల్గా అవనండి, సోషల్ మీడియాలో అవనండి, డైరెక్ట్గా అవనండి, ఇండైరెక్ట్గా అవనండి, వాళ్ళ ఇంట్లో మహిళల పట్ల పోస్ట్ చేసిన థ్రెట్స్కి గవర్నమెంట్ ఏం ఆన్సర్ ఇస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పాలసీస్తో తప్పేం లేదండి ఇప్పుడు దాకా, హీస్ గోయింగ్ వెరీ స్ట్రైట్. కానీ ఇంత అమాయకత్వం కూడా అవసరమా రాష్ట్రానికి? ఇంత మంచితనం కూడా అవసరమా? ఎప్పుడు మన వాళ్ళని శిక్షించడంలో ముందుంటారు కానీ పది నెలల పాటు మిగతా వాళ్ళని యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నా కూడా కామ్గా కూర్చుని వీక్షిస్తుంటే కార్యకర్తలకు ఏ రకమైన మనోధైర్యం ఇస్తున్నారు మీరు? నార్మల్ ఓటర్, ఈ రాష్ట్రం దేహశుద్ధి జరుగుతుంది, ఎవరైతే వ్యతిరేకించారో అని ఆశించి మీ గవర్నమెంట్కి ఓటేసిన వాళ్ళకి ఇదేంటి ఇలా జరుగుతుంది, చాలా తాపీగా జరుగుతుంది అని రాష్ట్రంలో చూసుకుంటే దీనికి సమాధానం ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం?
అంటే కక్షాదింపులకు పోకుండా పర్ఫెక్ట్గా డాక్యుమెంటల్ ఎవిడెన్స్ తోటి వాళ్ళందరినీ ఒక ప్రొసీజర్ ప్రొసీజర్ మేనర్లో లీగల్ లీగల్ ఫ్రేమ్ ఉంటుంది కదా.
పది నెలలు పడుతుందా అండి? పది నెలలు పడుతుందా? జెండా మోసిన కార్యకర్తకి ఈ రోజు సమాధానం ఎవరు చెప్తారు? వాళ్ళు పడిన బాధలు, వాళ్ళని కొట్టిన కొట్టుళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని దూషించిన మాటలు, వీటనికి సమాధానం ఎవరు చెప్తారు? చంద్రబాబు నాయుడు గారి కుటుంబ మర్యాదే మా మర్యాద అనుకుని వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు, ఆ రోజు ఎన్నికల్లో ఓట్లేసిన ప్రతి ఒక్కళ్ళు దీనికి సమాధానం ఎదురు చూడరా? ఓకే, చంద్రబాబు నాయుడు గారు మ్యాగ్నానిమస్ పర్సన్ వదిలేద్దాం, బట్ సి నేనేమి నెగిటివ్ ఆపాదించలేనండి ఇలాంటి లీడర్కి. ఎందుకంటే ఆయన ఆయన ప్రయోజనం కంటే రాష్ట్ర ప్రయోజనం ఎక్కువ అని వెళ్ళే వ్యక్తి. ఆయనకి నెగిటివిటీ ఆపాదిస్తే నా చెప్పుతో నేను కొట్టుకున్నట్టే ఈ షోలో. ఇదంతా కాకుండానండి బోరుగడ్డ అనిల్ లోపలికి వెళ్ళాడు, కానీ వేరే కేసులో వెళ్తాడు. బల వల్లభనేని వంశీ అన్న మాటలన్నిటికీ వేరు, కానీ వెళ్ళేది వేరే కేసులో వెళ్తాడు. శ్రీరెడ్డి జస్ట్ నమస్తే పెడితే సరిపోయింది, కామ కూర్చుంటుంది ఇంట్లో, ఆమెనేం ఉండరు. అండ్ ఇప్పుడు సోషల్ మీడియాలో కిరణ్ చేసిన తప్పుని స్టేట్ గవర్నమెంట్ తీసి ఎండేసి ఇలాంటివి జరగకూడదు అని చెప్పి చేస్తే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు మా సోషల్ మీడియా పవర్ ఏంటో చూడండి అని చెప్పి వేలెత్తి చూపిస్తున్నారు టీడీపీ కార్యకర్తల్ని. అండ్ టీడీపీ అభిమానులుగా ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటివి చదివి ఇదేంటి పరిస్థితి, మళ్ళీ గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సిస్టర్ అయిన షర్మిలా రెడ్డి గారికి కూడా ఇలాంటి దోషాలు జరిగినప్పుడు ఎవరూ మాట్లాడలేదు. ఆ రోజు దూషించిన వాళ్ళందరికీ పెద్ద పీట వేసి కూర్చోబెట్టారు. గోరంట్ల మాధవ్ ఎంఎంఎస్ లీక్ అయినా కూడా పబ్లిక్ లో తిరుగుతా, బీయింగ్ ఇన్ పోలీస్ డిపార్ట్మెంట్, పోలీసుల మీద నిన్న ఎదురు తిరిగి అతను కొట్టడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఒక సంస్కారవంతులు, ఈ సంస్కారవంతులందరినీ చూసి భయపడి కూర్చోవాలి ప్రతి ఒక్కళ్ళు. I want to ask the government, ఒకవేళ ఒక నార్మల్ ఒపీనియన్ అన్బయాస్డ్ గా చెప్పే మాలాంటి వాళ్ళ మీద రేపైనా పడితే చంద్రబాబు నాయుడు గారు మేము కూడా క్యూలో నుంచి వెళ్ళి మా మా క్వశ్చన్స్ ని రేస్ చేసుకోవాలా? మీరే మీ మీ విషయంలో జస్టిస్ ఈ రోజు దాకా ప్రివైల్ అవ్వలేదు, మీరు చాలా బాధితులు అని రాష్ట్రం అంతా ఇప్పటికే ఫీల్ అవుతున్నప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా ఉంటే what about a common person situation, కార్యకర్తల సిచ్యువేషన్ ఏంటి లెక్కకు వస్తే వాళ్ళకి ఎప్పుడైనా జస్టిస్ లైమ్ లైట్లోకి ఉంటుందా? And it's a sincere request Chandrababu Naidu గారు, ఇప్పుడు దాకా ప్రభుత్వంలో చాలా గాసిప్స్ నడుస్తున్నాయి మీ టెన్యూర్లో, ఏంటంటే మహిళల పట్ల చర్యలు తీసుకోరని. సార్, ఒకవేళ గవర్నమెంట్లో ఫ్రాడ్ చేసింది మహిళ అయినా మహిళను శిక్షించాలి. మహిళలు మహిళలుగా బిహేవ్ చేయలేదు లాస్ట్ టెన్యూర్లో. అసెంబ్లీ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కూర్చుని వాళ్ళు అచ్చెం నాయుడు గారిని మిమ్మల్ని పరదూషణ అన్నప్పుడు it's an insult to the assembly and state government. Then It is an aspirational podium for many people. వాళ్ళ ఆశలు నెరవేరుతాయి అనుకున్న అసెంబ్లీలో, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో, దేవాలయంలాగా ఉన్న చోట అరాచకాలు బూతులు మాట్లాడిన వాళ్ళు మహిళలైనా పురుషులైనా they should be trained properly how to speak. మళ్ళీ ఎలక్షన్ ముందు ఓట్లు వచ్చేటప్పుడు isn't the responsibility of the state government ఇలాంటి చెత్త రాజకీయాలు మాట్లాడి పిచ్చి బూతులు మాట్లాడిన సంఘ సంస్కర్తలాగా తిరిగే గొప్ప మనుషులు వీళ్ళందరూ. ఇక్కడైతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ లేరు కదా, సారీ ఈ పోస్టర్లో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు, గోరంట్ల మాధవ్, రోజా, విడదల రజని, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, స్క్రిప్ట్ రాసిన సజ్జల, ఏమంటే పేర్లు చెప్పుకుంటూ పోతే ఆయాసం వస్తుంది, ఆయాసం వస్తుంది. వీళ్ళందరినీ సవరించరా? రాష్ట్రంలో మళ్ళీ ఆంధ్రుల పట్ల మీకు రెస్పాన్సిబిలిటీ ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళని మళ్ళీ ఆంధ్రుల్ని బాధించే సిచ్యువేషన్ ఆపాలి కదా. బూతులు వినపట్లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. I stand by it. బూతులు తగ్గినాయి. సోషల్ మీడియాలో రాసే బూతుల గురించి ఏమంటారు సార్? నాన్ స్టాప్గా బూతులు రాస్తారు, నాన్ స్టాప్గా బ్రోతల్లా ప్రొటెక్ట్ చేస్తారు ఒక ఉమెన్ని, నాన్ స్టాప్గా ఒక అబ్బాయి ఏమైనా కమెంట్ చేస్తే వాళ్ళ ఇంట్లో లేడీస్ గురించి వస్తారు. Why is social media policing not active? ఎందుకు చేయట్లేదు యాక్టివ్నెస్? ఒక కమోడిటీ, ఒక వెంచర్ కింద కనిపిస్తున్నారా ప్రతి ఒక్కళ్ళు? మీకు సపోర్ట్గా నుంచున్నా, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఇంత బాగా చేస్తుందని నార్మల్ పర్సన్ అనుకుని కమెంట్ చేసినా వాడి కుటుంబంలో వాడు ఎందుకు పుట్టానురా దేవుడా నేను చచ్చిపోవాలని స్టేజ్ తీసుకెళ్తున్నారు కమెంట్స్లో. దీని ఎందుకు ఆపరు? ఒకవేళ రెండింటికో మూడింటికో రాత్రిపూట ఒకవేళ ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అని పోస్ట్ పెడితే రెండున్నర నుంచి మొదలైపోతుంది వాళ్ళ సోషల్ మీడియా. హాంట్ చేస్తా, బూతులు చేస్తా, షేర్ చేస్తా, మిమిక్రైజ్ చేస్తా, ప్రతి ఒక్కళ్ళు ఒక ఉమెన్ అనేవాళ్ళే. Why is it a proper women team like she team established cyber policing కోసం, ఉమెన్ కోసం? రాష్ట్రం ఏమీ నార్మల్ రాష్ట్రంలో లేదు కదండి. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రత్యేక చర్యలు తీసుకుని ఈగల్ టీమ్ ఎలా అయితే పెట్టారో అలాగే they need some reformation. And ఈ రోజు కార్యకర్తలు అవనండి, ప్రతి ఒక్కళ్ళు అవనండి, చేసింది కరెక్టే అని అంటున్నారు, జనాలు కూడా చేసింది కరెక్టే అంటున్నారు. కానీ మీకు ఓటు వేసిన రీజన్ మర్చిపోకండి చంద్రబాబు నాయుడు గారు. మీ బాధ మా బాధ అనుకుని ఓట్లు వేసిన చాలా మంది ఉన్నారు. అంత చెప్పుకునే అంత ధైర్యము, అంత చేసినంత సాహసం, సేవలు ఏమీ లేవు మా జీవితాల్లో. కానీ కార్యకర్తలు చేసి వాళ్ళ కుటుంబాలు నాశనమైన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా టీడీపీ పార్టీ వెనుకొని నడిపించాలని ఆశిస్తున్నానండి.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా చూసినటువంటి మీరందరూ కూడా కిరణ్ అరెస్ట్ని ఏ విధంగా చూస్తారు, మీ అభిప్రాయం కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.